ఎస్సీ వర్గీకరణ ఈ ఉద్యమానికి మూడు దశాబ్దాల చరిత్ర ఉంది. స్కెడ్యూల్డ్ కులాలను ఏ, బి, సి, డి గ్రూపులుగా వర్గీకరించాలనే డిమాండ్తో ఉద్యమం కొనసాగింది. అయితే ఈ ఉద్యమాన్ని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ముందుండి నడిపించారు. పట్టు వదలని విక్రమార్కుడిలా దాదాపు ముప్పై ఏళ్లుగా మాదిగలకు న్యాయం చేయాల్సిందేనంటూ తన పోరాటాన్ని కొనసాగించారు. ఇన్నేళ్ల తర్వాత సుప్రీంకోర్టు తీర్పుతో ఆయన పోరాటం ఫలించినట్లయింది. ఇంతకీ ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటి? దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? హిందూ వర్ణ వ్యవస్థలో దళితులను నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలకు పరిమితం చేశారు. వీళ్లంతా ఊరికి దూరంగా వెలివాడల్లో నివసించేవారు. సామాజికంగా ఎన్నో అవమానాలు పడుతూ అంటరాని వారిగా బతికారు. అగ్రకులాలు వీరిని చూస్తే చీదరించుకునే పరిస్థితులు అప్పట్లో చాలా ఎక్కువ. దీంతో పాటు కుల వివక్షకు గురై ఎన్నో అవమానాలు పడ్డారు. సమాజంలో దళితులను తక్కువ చూసినట్లే స్కెడ్యూల్ కులాల్లో కూడా ఎక్కువ తక్కువలు స్పష్టంగా కనిపిస్తాయి. మాలలు మాదిగలను తక్కువ చూపుతో చూడడం, మాదిగలు కూడా వారి కింది స్థాయి వారిని తక్కువ చూపుతో చూడడం అనేది కొనసాగుతోంది. ప్రధానంగా ఈ ఎస్సీల్లో యాభై తొమ్మిది ఉపకులాలున్నాయి. అందులో మాలల కన్నా మాదిగల జనాభే ఎక్కువ. ఎస్సీ జనాభాలో మాలల కన్నా మాదిగలే అధికంగా ఉండడంతో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల్లో వీరికి అన్యాయం జరుగుతోంది. మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని గ్రహించిన ఆ సామాజిక వర్గానికి చెందిన కొందరు మేధావులు ఎన్నో ఉద్యమాలు చేశారు. ప్రధానంగా మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎంఆర్పీఎస్ దీనికి నాయకత్వం వహించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మాదిగల హక్కుల కోసం మొదలైన పోరాటం ఐదారేళ్లలోనే రాష్ట్రమంతటా విస్తరించింది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల్లో మాదిగలకు దక్కాల్సిన వాటా దక్కాల్సిందేనంటూ పాదయాత్రలతో మాదిగలను చైతన్యపరిచారు. అర్థమయ్యేలా చెప్పాలంటే డెబ్బై శాతం ఉన్న మాదిగ ఉప మాదిగ ఉపకులాలు పది శాతం రిజర్వేషన్ ప్రయోజనాలు పొందకుంటే ముప్పై శాతం ఉన్న మాలలకు తొంభై శాతం అందుతున్నాయి. దళితుల్లోనే ఒక వర్గం మరో వర్గ ప్రయోజనాల్ని సొంతం చేసుకుంటోందని మందకృష్ణ మాదిగ గొంతెత్తి నినదించారు. ఈ క్రమంలోనే ఆయన మాదిగ దండోర పేరుతో మాదిగలకు ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇంతేకాకుండా మాదిగ పేరు వింటేనే ఏదోలా చూసే అప్పటి రోజుల్లో అదే మాదిగ పేరును తమ పేరు ముందుంచుకోవాలని, అలా పెట్టుకోవడంలో ఎవ్వరూ సిగ్గుపడాల్సిన పని లేదని మందకృష్ణ తెలిపారు. ఈ ఉద్యమం అప్పటి ఉమ్మడి రాష్ట్రం అంతటా విస్తరించింది.
ఈ క్రమంలోనే ఎస్సీ కులాలను ఏ, బి, సి, డి గ్రూపులుగా విభజించి ఆయా కులాల జనాభా నిష్పత్తి ప్రకారం పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ కోటాను పెంచాలనే డిమాండ్తో ఎంఆర్పీఎస్ ముందుకొచ్చింది. బీసీల్లో ఉన్న ఏబిసిడి వర్గీకరణ మాదిరిగానే ఎస్సీ కులాల్ని కూడా ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించి అన్ని రకాలుగా నష్టపోతున్న మాదిగలకు న్యాయం చేయాలని మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న తరుణంలో మాల సామాజిక వర్గంలోని కొందరు మేధావులు తమ గొంతు వినిపించేందుకు ముందుకొచ్చారు. వర్గీకరణ పేరుతో ఎస్సీలను విచ్ఛిన్నం చేయాలనే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. ఇంతేకాకుండా మాదిగ కులవృత్తులు చేసేవారు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా లబ్ధి పొందుతున్నారని మాల మేధావులన్నారు. ఇవేమీ పట్టించుకోని మందకృష్ణ మాదిగ తన ఉద్యమాన్ని ఎక్కడా నీరుగార్చకుండా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని రాజకీయ నేతల దృష్టికి తీసుకువెళ్లారు. తన సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానంలో ఆయన ఎక్కడా కూడా ఈ సున్నితమైన అంశాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోలేదని కొందరు మేధావులు చెప్తూ ఉంటారు. లోక్సభ ఎన్నికలకు ముందు హైదరాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో మందకృష్ణ మాదిగ మాదిగ విశ్వరూప మహాసభ పేరుతో భారీ ఎత్తున ఓ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సభకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని మాదిగలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముఖ్య అతిథిగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ హాజరయ్యారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై త్వరలోనే ఓ కమిటీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో పాటు మాదిగలకు తప్పకుండా న్యాయం చేస్తామని కూడా ప్రధాని స్పష్టం చేశారు. చెప్పినట్లుగానే కమిటీ ఏర్పాటు చేసి సుప్రీంకోర్టులో వాదనలు వినిపించి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ జరిగేలా చేయడంతో మాదిగ సామాజిక వర్గం సంతోషం వ్యక్తం చేస్తోంది. ఇక ఎస్సీ వర్గీకరణ భారత రాజ్యాంగం దళితులను, ఆదివాసీలను షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలుగా గుర్తించి సమాన అవకాశాలు అందించే లక్ష్యంతో రిజర్వేషన్లను ఏర్పరిచింది. దేశవ్యాప్తంగా ఎస్టీలలోనూ అనేక తెగలున్నాయి. వివిధ రాష్ట్రాల్లో అనేక పేర్లతో వెనకబడిన వర్గాలుగా పిలుస్తారు. ఎస్సీల మాదిరిగానే ఈ ఎస్టీ ఉపకులాల్లోనూ కొన్ని వర్గాలకే రిజర్వేషన్లలో న్యాయం జరుగుతోందని, మరికొన్ని వర్గాలకు తీవ్ర అన్యాయం జరుగుతోందనే వాదనలు ఉన్నాయి. రాష్ట్రాల వారీగా షెడ్యూల్ తెగల జాబితా చూస్తే గోండు, లంబాడి, వార్లీస్, భైనా, కట్కారి, భూంజియా, రధానా, ధోడియా, దిమాసా, రబా, చక్మా, లఖేర్, ఖాసీ, సింటెంగ్, కుకి, గదబా, ఘరా, ఖరియా, ఖోండ్, మత్యా, ఒరాన్, రాజువార్ తెగలున్నాయి. వీరిలో కొన్ని తెగలకే రిజర్వేషన్లు ఎక్కువగా వర్తిస్తున్నాయి. అందుకే షెడ్యూల్ తెగల్లోనూ ఏ, బి, సి, డి వర్గాలుగా విభజించాలని పోరాటం కొనసాగిస్తున్నారు ఆదివాసీ తెగలు. ఎస్సీ వర్గీకరణతో పాటు ఎస్టీ వర్గీకరణ జరగాలనే డిమాండ్ ఎప్పటినుంచో ఉంది.
హిస్టారికల్ జడ్జ్మెంట్ ఎన్నో దశాబ్దాలుగా నలుగుతోన్న ఎస్సీ వర్గీకరణ సమస్యకు పరిష్కారం చూపించింది భారత అత్యున్నత న్యాయస్థానం. అవును, ఎస్సీ ఎస్టీ వర్గాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సంచలన తీర్పు వెలువరించింది సుప్రీంకోర్టు. ఎస్సీ వర్గీకరణపై ఈ ఏడాది ఫిబ్రవరిలో సుదీర్ఘ వాదనలు జరిగాయి. మూడు రోజుల పాటు జరిగిన వాదోపవాదనల్లో వర్గీకరణకు తాము అనుకూలమేనని సుప్రీంకు తెలిపింది కేంద్ర ప్రభుత్వం. సుదీర్ఘ వాదనల తర్వాత ఫిబ్రవరి ఎనిమిదిన తీర్పును రిజర్వ్ చేసిన అత్యున్నత న్యాయస్థానం ఇవాళ సంచలన తీర్పును వెలువరించింది. సుప్రీం తీర్పు తర్వాత భావోద్వేగానికి గురయ్యారు మందకృష్ణ మాదిగ. సంతోషంతో మీడియా ఎదుట కన్నీళ్లు పెట్టుకున్నారు. తమ ముప్పై ఏళ్ల పోరాటానికి లభించిన విజయమన్నారు మందకృష్ణ.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం మెజారిటీ తీర్పు, ఆరుగురు జడ్జీల తీర్పు ప్రకారంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నది. గతంలో రాష్ట్రాలకు లేదనే తీర్పును మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి న్యాయం వైపు తీర్పు చెప్పడం జరిగింది. న్యాయం కోసం చేసిన పోరాటం, ధర్మం కోసం చేసిన పోరాటం ఇవాళ విజయం సాధించింది. ఆనాడు చెప్పాం, ముప్పై ఏళ్ళ తపనతో కూడిన పోరాటం జరిగింది. ఒక జాతికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం కోసం జరిగిన పోరాటంలో, జాతిని గెలిపించకూడదు గెలిపించుకోవడం కోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు. వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నారు.
ప్రధాని మోదీతో పాటు సహకరించిన నేతలందరికీ thanks చెప్పారు మందకృష్ణ మాదిగ.
జరిగిన వర్గాల పక్షాన్ని బలంగా న్యాయ వ్యవస్థ నిలబడుతుంది అనడానికి పెద్దలు చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఇచ్చిన తీర్పు న్యాయాన్ని బతికించడం కోసం, పేద వర్గాలకి అండగా నిలబడడం కోసం ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం. తీర్పును ప్రకటించిన, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పును ప్రకటించిన న్యాయమూర్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రక్రియ వేగవంతం కావడానికి చాలా మంది పెద్దల మద్దతు ఉన్నది. ఈ ప్రక్రియ ముందుకు నడిపించే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గౌరవ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా చొరవ తీసుకున్నాడు. ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అమిత్ షా గారు చొరవ తీసుకున్నాడు, ఆయనకు అభినందనలు చెప్ ధన్యవాదాలు చెప్తున్నాం. అదే సమయంలో గతంలో ఈ ప్రక్రియను ముందుకు నడిపించే ప్రయత్నంలో పెద్దలు వెంకయ్యనాయుడు గారు చొరవ తీసుకున్నాడు, ఆయనకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితిలో కిషన్ రెడ్డి గారు దీని భుజాన్ని వేసుకొని ముందుకు నడిపించే ప్రయత్నం చేశాడు, ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం. అదే సమయంలో రఘునందన్ రావు నుంచి మొదలుకుంటే, సంజయ్ గారి నుంచి మొదలుకుంటే, ఈటల రాజేందర్ గారి నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరి పాత్ర, ప్రతి ఒక్కరి బాధ్యత కూడా ఈ విజయంలో ఉన్నది. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. నేను.